లవర్స్ డే రోజున సుధీర్తో కలిసి టూర్కు వెళ్ళిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. లవర్స్ డే ప్రేమికుల రోజు అనంటే మన దేశంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఎంతోమంది లవర్స్ అయితే మరి వారి యొక్క బంధాలను ఏర్పరచుకొని ఎక్కడున్నా సరే ఆ రోజు మాత్రం కలుసుకుంటారు. వారి మనసులో మాట చెప్పుకుంటారు. అంతలా ప్రేమించుకునే వారి యొక్క ఒక రోజు ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమైన విషయం అనే చెప్పాలి. దూర ప్రాంతంలో ఉన్నవారు సైతం ఫిబ్రవరి ఫోర్టీన్త్న వచ్చి కలుసుకొని ఎటు వెళ్ళాలన్నా బయటికి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రష్మి కూడా మరి అదే రోజున సుధీర్తో కలిసి టూర్కు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. వీరిద్దరు కూడా మరి అందరిలాగానే ప్రేమికుల రోజు అనేది మరి పోగొట్టుకోవడం కాదు, అందరితో పాటు మేము కూడా కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు కలుసుకోవాలి, మాట్లాడుకోవాలి అని చెప్పి ఇద్దరు కలిసి కూడా ప్రేమికుల రోజు వారి యొక్క స్వేచ్ఛ కోసం, ఆనందం కోసం మరి కుటుంబాలను వదిలి టూర్కు వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.